Hi friends, welcome to నేను మీ Lasya vlogs అండి. ఈరోజు అయితే నేనైతే సంక్రాంతికి స్పెషల్గా మా ఇంట్లోనైతే లడ్డు అయితే చేశానండి. అదేనండి బూందీ లడ్డు అయితే చేశాను. మన స్వీట్ షాప్లో లాగా అయితే చేశానండి. చాలా టేస్టీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరైతే ఒకసారి అయితే ఇంట్లోనైతే ట్రై చేసి అయితే చూడండి అండి. ముందుగా అయితే దానికి కావాల్సింది శనగపిండి అండి. నేనైతే ఈ శనగపిండిని అయితే డీమార్ట్ నుండి తీసుకున్నానండి. ఇదైతే ఒక హాఫ్ కేజీ వరకే ఉంటుంది ఈ శనగపిండి. ఇదైతే మనము ముందుగా జల్లించుకొని పెట్టుకోవాలి. నేనైతే ఒక వన్ డే ముందే జల్లించుకొని అయితే అదే కవర్లోనైతే వేసుకున్నానండి. దానికి ఒక వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే సోడా కూడా వేసుకోవాలండి. తినే వంట సోడా అండి. నేనైతే ఒక వన్ స్పూన్ వేసుకున్నాను తినే వంట సోడా. ఫస్ట్ అయితే కొంచెం వేసుకున్నాను, మళ్ళీ సరిపోదనేసి ఇంకొంచెం కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని దీంట్లోనైతే వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని దోశ బ్యాటర్ల కన్నా కొంచెం చిక్కగా కలుపుకోవాలండి. చూడండి, వాటర్ అయితే చాలా పడతాయి. చూడండి, నిదానంగా వాటర్ పోసుకుంటూ మెల్లమెల్లగా కలుపుకోవాలి. మీరు చేయితో కావాలంటే చేయితో కలుపుకోవచ్చు, ఇలా విస్కర్ ఉంటే విస్కర్తో కూడా కలుపుకోవచ్చండి, స్పూన్తో కూడా కలుపుకోవచ్చండి. దోశ బ్యాటర్ కన్నా చిక్కగా కలుపుకోవాలి. ఇది చూడండి, మొత్తం ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. మంచిగా స్పీడ్గా కలుపుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా స్పీడ్గా కలుపుకోవాలి, ఫాస్ట్గా కలుపుకోవాలి. మన కాన్సన్ట్రేషన్ మొత్తం ఈ పిండి పైనే పెట్టి మంచిగా కలుపుకోవాలి. లోపల బబుల్స్ లేకుండా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇది దోశ బ్యాటర్ లాగా కలిపేసుకున్నాను నేను. ఇప్పుడైతే నెక్స్ట్ బూందీ చేసుకోవాలి ఈ మిశ్రమంతో. ఇదైతే ఒక హాఫ్ కేజీ పిండి అండి. బూందీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే ఒక కేజీ ఆయిల్ వేసుకున్నాను. దీంట్లో కేజీ ఆయిల్కి నాకైతే హాఫ్ కేజీ ఆయిల్ పట్టింది. బూందీ లడ్డుకి ఆయిల్ అయితే ఎక్కువగానే పట్టిద్దండి. చూడండి, నేనైతే బూందీ ఈ అయితే వేసుకున్నాను. నా దగ్గర బూందీ గరిటె లేదండి. మన ఇంట్లో చిల్లుల గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెతో అయితే నేను వేసుకున్నాను ఈ బూందీ. చూడండి, మనం ఇలా వేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచి వెంటనే తీసేయాలి, లేదంటే బూందీ కాస్త మిక్చర్ అయిపోయిద్ది. ఈ బూందీ కాల్చుకునేటప్పుడు కొంచెం నిదానంగా కాల్చుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మరి అంత కూడా ఫ్రై చేసుకోవద్దు. జస్ట్ ఒక వన్ మినిట్ అలా ఉంచేసి తీసేయాలి. ఎక్కువసేపు వేసినా కానీ బూందీ అయిపోయిద్ది. ఈ ఈ పిండినంతా ఇలానే బూందీ వేసుకోవాలి. వేసుకొని చూడండి, లోపల నుంచి మంచిగా కలుపుకోవాలి. సైడ్లకి మొత్తం పడుతుంది పిండి. మనకు ఆయిల్ ఎంతవరకు అవుతుందో అంతవరకే వేసుకోవాలి. నేనైతే ఈ బూందీ వేస్తూ ఉంటే నాకు చెయ్యి మొత్తం చాలా వేడెక్కుతుంది, ఎందుకంటే ఆయిల్ కదా, అందుకే చూసి వేసుకోవాలి. ఆయిల్ అయితే మీద పడుతుంది, మీద పడకుండా కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలండి. నేనైతే ఈ బూందీ లడ్డు చేయడం అయితే ఫస్ట్ టైం అండి. ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగున్నాయంట. మనకి ఫస్ట్ ఇంప్రెషనే బెస్ట్ ఇంప్రెషన్ అంటారు కదా, అందుకనేసి అయితే నేనైతే ఫస్ట్ టైం అండి ట్రై చేయడము. లాస్ట్ ఇయర్ కాక అంతకుముందు ఇయర్ నేను అరిసెలు ట్రై చేశాను, అవి కూడా చాలా బాగా వచ్చాయి. చూడండి, బూందీ అయితే మొత్తం రెడీ అయిపోయింది. నెక్స్ట్ చక్కెర పానకం పట్టుకుంటున్నాను. ఒక హాఫ్, ఇది శనగపిండి హాఫ్ కేజీ కాబట్టి మనకి చక్కెర కూడా హాఫ్ కేజీ పట్టుద్ది. మనకి కావాలంటే స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే మనం ఇంకొంచెం కూడా చక్కెర యాడ్ చేసుకోవచ్చు. లేదు మేము స్వీట్ తక్కువ తింటామనుకుంటే ఇంకా తక్కువ కూడా చేసుకోవచ్చు. ఇలాచీనైతే పౌడర్ చేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ చక్కెరకి చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నానండి. వేసుకొని చక్కెర పానకం పట్టుకుంటున్నాను. చూడండి, చక్కెర అయితే నెమ్మది నెమ్మదిగా కరగడం స్టార్ట్ అయిపోయింది. మనం కావాలంటే దీంట్లో ఆయిల్ వేసుకోవచ్చు, లేదా కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేశాను, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నప్పుడు ఆ నెయ్యి ఉంటుంది కదా, అది వేసుకుందాం అనేసి నేనైతే ఇప్పుడు నెయ్యి వేయడం మానేశానండి. మనకి పానకం వచ్చిందా లేదా అనేసి మనకి ఎలా తెలిసిద్ది అంటే, ఒక గిన్నెలో అయితే వాటర్ తీసుకొని ఈ చక్కెర పానకం అయితే ఆ గిన్నెలో వేసుకోవాలండి. అది కొంచెం నెమ్మది నెమ్మదిగా కరుగుతూ ఉంటుంది. చూడండి, నాకైతే పానకం అయితే వచ్చేసిందండి. చూడండి, మనకి ముదురు పానకం అయితే రావద్దు, లేత పానకం రావాలి లడ్డూకి. అరిసెలకైతే ముదురు పానకం అయితే పట్టుకోవచ్చండి. కొంతమంది అయితే ముదురు పానకం పట్టుకుంటారు, కానీ లడ్డు ఏంటంటే గట్టిగా అవుతాయి. ఇలాచి పౌడర్ కూడా వేసుకున్నాను. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా బూందీ ఉంటుంది కదా, ఆ బూందీని అయితే ఈ చక్కెర పానకంలో వేసి నెమ్మది నెమ్మదిగా కలుపుకోవాలి. నేనైతే మన ఇంట్లో పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో అయితే కలుపుకుంటున్నాను. చూడండి, మొత్తం కింది నుంచి పై వరకు మంచిగా చక్కెర పానకం పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఫస్ట్ అయితే నేను స్పూన్తో కలుపుకుందాం అనేసి పెద్ద సాహసమే చేశాను, కానీ స్పూన్తో అయితే కలవలేదు. ఇప్పుడైతే ఈ చక్కెర పానకంలో అయితే బూందీ అయితే మొత్తం మిక్స్ చేశాను. నెక్స్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, డ్రై ఫ్రూట్స్ కోసం అయితే నేనైతే ఒక మూడు టీ స్పూన్ల మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే తీసుకున్నాను. దీంట్లో కిస్మిస్ అండ్ కాజు అయితే వేసుకుంటున్నాను.
కాజునైతే నేనైతే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకున్నాను. ఆ దోరగా కాస్త కొంచెం కలర్ అయితే చేంజ్ అయిపోయిందండి. కొంచెం కలర్ అయితే బ్లాక్ కలర్లో వచ్చాయి కాజు అయితే. వెంటనే కిస్మిస్ కూడా వేసేసి జస్ట్ ఒక టెన్ సెకండ్స్ అలా ఉంచేసి నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చూడండి, మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఈ బూందీలో కలిపేసుకోవాలి. మన కిరాణా షాప్లో దొరికిద్ది పచ్చకర్పూరము, అది కూడా నేనైతే యాడ్ చేసుకున్నాను. చూడండి, యాడ్ చేసుకొని మొత్తం కలుపుకొని చిన్న చిన్న ఉండల్లా కట్టుకుంటున్నాను. లడ్డు అంటే ఏంటో అనుకుంటాం కానీ అవి చేస్తూ ఉంటే తెలిసిద్దండి. చేతులు బొబ్బలు వచ్చేస్తూ ఉంటాయి. వేడి వేడిగా ఉన్నప్పుడే మనము ముద్దలు కట్టుకోవాలి. చూడండి, నాకైతే చేతులు అయితే ఎర్రగా బొబ్బల్లా వచ్చాయి. చాలా అంటే చాలా నొప్పి వచ్చింది ఈ లడ్డు చేసేటప్పుడు. మనం ఫోన్లో చూస్తే ఇంతేలే చిన్న ప్రాసెసే అనుకుంటాం కానీ చేస్తూ ఉంటే తెలుస్తుందండి. నేనైతే జస్ట్ హాఫ్ కేజీ లడ్డూకే నాకైతే మినిమం ఒక వన్ అవర్ పట్టింది. చేసేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. కావాలంటే మనం ఒక క్లాత్లో, వైట్ కలర్ క్లాత్లో వేసి కూడా మనము ముద్దలు కట్టుకోవచ్చు లడ్డూని. అలా కాదనుకుంటే ఒక మందంగా ఉండే కవర్ తీసుకొని కూడా కవర్లో వేసి కూడా ఉండల్లా కట్టుకోవచ్చు. అన్నిటికన్నా మనం చేతుల పైన చేసినవే బాగా వస్తాయి, మంచిగా వస్తాయి. అందుకనేసి అయితే నేను చేతులతోనే చేస్తూ ఉన్నాను. చేస్తూ ఉంటే నాకైతే చేతులు అయితే బొబ్బల్లా ఎర్రగా కాలిపోయాయండి. నొప్పులు మన్ చేతులు మాత్రం చాలా నొప్పి వచ్చాయి. వేడి వేడిగా ఉంది కదా ఇది, అందుకనేసి నాకైతే చేతులు చాలా నొప్పి వచ్చాయి. మీరైతే ఇంట్లోనైతే ఒకసారి అయితే ట్రై చేయండి. మా ఇంట్లో అయితే ఏ పండగలున్నా మా అమ్మేనై మా అమ్మే చేసేది ఇవైతే. నేనైతే ఫస్ట్ టైం అండి చేయడము. ఎప్పుడు మనకు అమ్మ వాళ్ళు వచ్చి చేయాలంటే చేయలేరు కదా. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మనకి మన పిల్లలకి చేసి పెట్టుకోవాలనుకుంటే మనం కూడా నేర్చుకోవాలి కదా. అందుకనేసి అయితే నేనైతే నేర్చుకున్నాను. నేను ఏదన్నా పట్టుబట్టిందంటే అది నేను వచ్చేదాకా వదిలిపెట్టను, అది ఏ పనైనా సరే. అందుకనేసి నేను ఎప్పటి నుంచో లడ్డు చేయాలి చేయాలి అనుకుంటున్నాను, చేశాను. ఇక్కడ నేనైనా కాదా వేరే వాళ్ళ చేస్తున్నారు అని అనుకుంటున్నారేమో, నేనేనండి. నేను చేస్తున్నట్టు కూడా ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను, చూడండి. ఆల్మోస్ట్ లడ్డు అయితే కంప్లీట్ అయిపోయిందండి. హాఫ్ కేజీ పిండికి అయితే ఒక ట్వంటీ త్రీ లడ్డూలు అయితే అయ్యాయి. నేనైతే మరీ చిన్నగానే చేసుకున్నాను, మీడియం సైజ్ లడ్డూల్లా. మనం నార్మల్గా మెచ్యూర్ ఫంక్షన్స్కి కానీ శ్రీమంతాలకు కానీ మా సైడ్ చేస్తారు. ఒక్కొక్క లడ్డు కేజీ ఇలా చేస్తారండి.
జస్ట్ నాకు ఈ చిన్న చిన్న ముద్దలు చేయడానికే నాకైతే చేతులు బొబ్బల్లా వచ్చాయి. అట్లాంటిది వాళ్ళు పెద్ద పెద్దగా చేస్తారు లడ్డూలు. నేను ఇంకోటి ఏంటంటే హోమ్ మేడ్ ఫుడ్ కూడా రెడీ చేద్దామని అనుకుంటున్నాను. ఈ లడ్డూలైనా, ఇంకా కజ్జికాయలైనా, అరిసెలైనా, మురుకులైనా, సకినాలైనా ఇవన్నీ. అలాగే pickles, fish and prawns chicken pickle కూడా సేల్ చేద్దామని అనుకుంటున్నానండి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి అండి, నేనైతే చేస్తాను. ఇంతేనండి ఈ వీడియో. ఎంతో టేస్టీ టేస్టీగా బూందీ లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. ప్లీజ్ అండి. Thanks for the watching. Bye bye.